అంతే గట్టిగా అడగలేదు అన్నారు. నిజంగా సుకుమారంగా అడిగారు. అయితే మరి బాలకృష్ణ గారు ఏమన్నారు? అదే అన్నారు, అతను గట్టిగా అడగలేదు, సుకుమారంగా అడిగారు, నెమ్మదిగా అడిగారని చెప్పారు. దాంట్లో ఏం తప్పు ఉందో నాకేం కనపడలేదు. ఒకటి. రెండు, నమస్కారం, నేను మీ Rajadhar. ఈరోజు ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అందుకున్న సంవత్సరంలోనే మనకి ఒక విఘాతం అండి. ఏంటంటే megastar Chiranjeevi గారిని ఏదో అనేశారు అసెంబ్లీలో. అసలు ఏమన్నారు? జనాభాకి ప్రతి ఒక్కరు మెగాస్టార్ని అనేశారు అని ప్రతి విషయానికి చిర బాలకృష్ణ గారిని మెసేజ్ల్లో వాటిల్లోనూ మెగాస్టార్ని అనేవాడువా, మెగాస్టార్ అంత గొప్ప యాక్టర్ లేరు కదా, నువ్వు ఎలా మాట్లాడతావు, ఇలా రకరకాలుగా బాలకృష్ణ గారిని ట్రోల్ ట్రోల్ చేస్తారండి మెసేజ్ రూపంగా. అసలు బాలకృష్ణ గారు చెప్పింది ఏంటి, ఇక్కడ ఎందుకు ట్రోల్ చేస్తున్నారని చూస్తే ఏమీ లేదు. ఎందుకంటే అసలు ఆ రోజు జరిగింది ఏంటి, అసలు బాలకృష్ణ గారు అసెంబ్లీకి వచ్చే విధానం పద్ధతిగా లేదు. అవి ఏ పద్ధతిగా లేదంటే అతను కొంచెం డ్రింక్ చేసినట్లు మనకి కనిపిస్తుంది, కానీ అది అనుమానమే నాకు. ఎందుకంటే డ్రింక్ చేశారా లేదో తెలియదు. ఎందుకంటే బాలకృష్ణ గారి వాయిస్ కొంచెం అహోప్పుడు ఇలాగ వస్తుంటుంది అతను కొంచెం ఇది వల్ల, అంతే తప్ప అసలు ఏమన్నారు అతను అసెంబ్లీలోను? ఇక్కడ ట్రోల్ చేస్తుంది ఎక్కువగా చూస్తుంటే చిరంజీవి అభిమానులు ట్రోల్ చేస్తున్నారో తెలియదు, వైసీపీ అభిమానులు ట్రోల్ చేస్తున్నారో తెలియదు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రిని జగన్ గారిని సైకో అన్నారు. అంటే సైకో అన్నారంటే అందరూ సైలెన్స్గా చూస్తున్నారంటే ఈ పదం అతని ఉచ్చారణలో ఉంది అని అర్థమవుతుంది మనకి. అంటే జగన్ గారిని సైకోగా అతను ట్రీట్ చేస్తున్నారు అని మనకు తెలుస్తుంది. అంతకుముందు చాలామంది వైసీపీలో చంద్రబాబు నాయుడు నాటి పెద్ద ఏజ్లోనే అలాగ అన్నారు. అప్పుడేం ట్రోల్ చేయలేదు మీరు, అప్పుడు కనబడలేదు. ఓకే, ఇక్కడ చిరంజీవి గారి గురించి అన్నారు ఏమన్నా, సినిమా రేట్ల కోసం, ప్రత్యేకంగా సినిమా రేట్ల కోసం, నిర్మాతల కోసం, సినిమా పరిశ్రమ బతికించడం కోసం రేట్లు పెంచుకోవడానికి అప్పట్లో వెళ్ళారు కదండి జగన్ దగ్గరికి. వెళ్ళినప్పుడు అదే అతను ఏం చేశారు, విలువ ఇవ్వలేదు. మనకు ఆ విషయం తెలిసింది. ఆ రోజు మనం చూసాం వీడియోస్, చాలా వీడియోస్లోను ఏమన్నారు, మీరు ముఖ్యమంత్రి అయ్యారు, మాకు తండ్రి స్థానంలో ఉన్నారని చెప్పి మర్యాదపూర్వకంగా ఆ రోజు చిరంజీవి గారు మాట్లాడారు. అంతే గట్టిగా అడగలేదు అన్నారు. నిజంగా సుకుమారంగా అడిగారు. అయితే మరి బాలకృష్ణ గారు ఏమన్నారు, అదే అన్నారు, అతను గట్టిగా అడగలేదు, సుకుమారంగా అడిగారు, నెమ్మదిగా అడిగారని చెప్పారు. దాంట్లో ఏం తప్పు ఉందో నాకేం కనపడలేదు. ఒకటి. రెండోది, చిరంజీవి గారికి అవమానం జరిగింది అన్నారు. అది గుర్తించలేదు చాలామంది. నిజంగా అసెంబ్లీలోనూ అతను ఏ విధంగా ఉన్నారో తెలిసినప్పటికీ అతని గారికి అవమానం జరిగింది చెప్పడం జరిగింది. అది మీరు గుర్తించలేదు. మెసేజ్లు మాత్రం ఇట్టేస్తున్నారు చాలా ఘోరంగాన. ఎందుకు?
ఇతను ప్రస్తుతానికి ఉండే పరిస్థితి బట్టి అలాగా అసెంబ్లీ అలా మాట్లాడకూడదు, అలా రాకూడదు, వచ్చారు కాబట్టి అలా అవుతుంది. అతను ఒక విషయం చెప్పారండి, ఏంటంటే అతని బాధ అతను లోన ఉంది బాగా. ఏంటంటే నాకు కూడా ఆహ్వానం వచ్చింది, నా పేరు ఆ లిస్టులోను, అంటే ఆ రోజు జగన్ దగ్గరికి వచ్చే యాక్టర్లో నా పేరు లెటర్లో తొమ్మిదో పేరు ఉందని, అంటే చాలామంది అతను మైండ్లో ఫిక్స్ అయిపోయింది నా లిస్టులో తొమ్మిదో పేరు ఉందని. అంటే అతను ఒక రెండో పేరు మూడో పేరు ఉండాలని అతను అనుకుని ఉండొచ్చు. ఆ తొమ్మిదో పేరు ఉండడం వల్ల అతను కొంచెం ఇబ్బంది పడ్డారని మనకు తెలుస్తుంది. అది ఈరోజు కక్కేశారు. అది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చిరంజీవి అన్నారని కాదండి, చిరంజీవిని గట్టి మాట్లాడలేదు అనేది నిజం. చిరంజీవి రోజు గట్టిగా మాట్లాడలేదు, నెమ్మదిగా మాట్లాడలేదు. ఎందుకంటే చిరంజీవి గారు జాగ్రత్తగా మాట్లాడతారు, చిరంజీవి గారు తప్పు లేదు. ఎందుకంటే అక్కడ మనకి సపోర్ట్ చేయాలంటే గట్టిగా అడగకూడదు. అతను ఏం చెప్పారు, మీరు కూడా ఫిల్మ్కి సంబంధించి మంత్రిని కలండి అని చెప్పారు, అంతవరకే. అది కూడా చెప్పారు బాలకృష్ణ గారు. కానీ ఎందుకు చిరంజీవి గారిని అలా మాట్లాడేసారు? చిరంజీవి గారి నుంచి ఏం మాట్లాడారు అతను? నెమ్మదిగా అడిగారు, గట్టిగా అడగలేదు అన్నారు అంతే. అందులో నిజం. ఎందుకంటే ఆ రోజు వీడియో చూస్తే తెలుస్తుంది, చూడకంటే చూసారో తెలియదు బాలకృష్ణ గారిని ట్రోల్ చేస్తున్నారు. ఆలోచించండి, చిరంజీవి గారిని తప్పు పట్టలేదు, బాలకృష్ణ గారిని తప్పు పట్టడం లేదు, ఎందుకో తెలియదు. కోపాలు రావచ్చు, ఎవరి అభిమానులకి వాళ్ళకి ఉంటాయి, కాదంటం లేదు. ఇక్కడ బాలకృష్ణ గారు వచ్చే విధానం బట్టి మనం అతన్ని అంతగా చేయకూడదు. ఎందుకంటే అతనికి ఎలా వస్తే మాట్లాడతారు, కానీ కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అందరిలాగా. కానీ మాట్లాడలేరు అతను, ఎందుకంటే అతను నైజం అలాంటిది. చెయ్యాలనుకుని చేసేస్తారు, మంచి పని అయినా చెడ్డ పని అయినా. చెడ్డ పని ఎక్కడ చేయలేదు మనకి చూస్తున్నాం. అది చెప్పాలనుకున్నా ఆ టైంలో చెప్పకూడదు. చెప్పడం వల్ల ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇలాంటి విషయాలు ఇంకెప్పుడు జరగకుంటే చూసుకోవాల్సిన బాధ్యత మనుషులకు చెప్పాలి. ఎందుకంటే బాలకృష్ణ గారికి ఇలాంటి అవకాశం ఇవ్వకూడదు అసెంబ్లీలోను. ఇస్తే అలాగే ఒక టైంలో ఉంటుంది. చిరంజీవి బాలకృష్ణ గారిని చూసి మనం అలాంటి వాటికి మనం ప్రజెంట్ చేసినా బాగున్ను. రికార్డింగ్ అయిపోయింది కాబట్టి మనం ఇది చేయలేం. చిరంజీవి గారిని మాత్రం బాలకృష్ణ గారు ఏం అనలేదని మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే అక్కడ మీరు అందరూ అసలు చెప్పవలసిన అంత ఇదే లేదు బాలకృష్ణ గారు. మన పరువు మనం తీసుకున్నట్లు ఉంటుంది. ఎందుకంటే ఒక తెలుగువాడు ఒక అసెంబ్లీలో జరిగిందంటే ఒక తోటి యాక్టర్ అంటే కొంచెం బాధ అనిపిస్తుంది. అక్కడ చిరంజీవి గారిని ట్రోల్ చేయలేదు బాలకృష్ణ గారు, నెమ్మదిగా అడిగారు అంతే. అది మీరు ఆలోచించి ఇంకా ట్రోల్ చేయండి ఉంటాను. ఎందుకంటే సినిమా పరిశ్రమ బతకాల. మీరు ట్రోల్ చేస్తే సినిమా మీకు ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇట్లు మీరు Rajadhar.